ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభాం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ప్రియ భగవద్బంధువులారా, ఈరోజు మనం ఆదిత్య హృదయంలోని 9వ శ్లోకం అనుసంధానం చేసుకోబోతున్నాం. పితరో వసవస్సాధ్యో అశ్వినౌ మరుతో మనుః వాయుర్వహ్నిః ప్రజాప్రాణ ఋతుకర్త ప్రభాకరః. ఈ ఆదిత్యుడే పితృదేవతారూపమైన వాడు, వసుదేవతారూపమైన వాడు, సాధ్య గుణరూపమైన వాడు, అశ్వినీ దేవతారూపమైన వాడు, మరుతులు మనువు వాయువు వహ్ని రూపాలైన వాడు, ఈతడే ప్రజాప్రాణ రూపమైన వాడు, ఋతువులకు కర్త అయిన వాడు, ప్రభాకర రూపమైన వాడు. పితరులంటే బీజప్రదులైన వాళ్ళని అర్థం. అందువల్లనే పితృదేవతారాధన యోగ్యతా సంతానం కలుగుతుందని మన విశ్వాసం. ఈ సృష్టిలో చరాచర వస్తుత్పత్తికి ప్రత్యక్షంగాను పరోక్షంగాను సూర్యుడే కారణం. అందుకని సూర్యుని పితృదేవతా రూపంగా భావించడం. పిత్రే నమః అని స్తుతి. వసువులంటే ఎప్పుడూ ఉండేవారని అర్థం. ఇంద్రుడి కంటే ఎక్కువగా ఉంటూ ఆ పదవిలో యోగ్యులైన వాళ్ళని నియమిస్తూ ఉండేవారని అర్థం. భారతదేశ అధ్యక్ష పదవిలోకి రాదగిన వ్యక్తి సుప్రీంకోర్టు ఉన్నత న్యాయమూర్తి ప్రమాణ స్వీకారం చేయిస్తున్న సాంప్రదాయంలో ప్రెసిడెంట్ పదవి 5 సంవత్సరాలైన న్యాయమూర్తి ఉద్యోగకాలం ఎక్కువ. ఆయన తన పదవీ కాలంలో కొంతమంది అధ్యక్షులను చూడవచ్చు. అలాగే సూర్యుడు ఎప్పుడు ఉండటం, సూర్యుడు లేకపోతే ఇంకేమీ ఉండవు కనుక ఆయన వసురూపుడు. ధ్రువోదర సోమ ఆపై వైశ్వానర అనిల ప్రత్యూష ప్రభ అని వసువులు ఎనమండుగురు. అంతేకాక అగ్ని, పృథివీ, వాయువు, అంతరిక్షం, ఆదిత్యుడు, దివిచంద్రుడు, నక్షత్రాలు అనేవి ఈ 8 వసువులను శృతి చెబుతూ ఉన్నది. శృతి చెప్పిన విషయాలే పురాణం మరొక నామంగా చెప్పింది. వసూనామాదిత్యానాం స్థానే స్వతేజసా భాని అని శృతి. కనుకనే వసవే నమః అని స్తుతి. సిద్ధి గలవారు సిద్ధులకు మాత్రమే సాధింపదగిన వారైన దేవతాగణాలకు సాధ్యులని పేరు. వీరు 12 అని వాయుపురాణం చెప్తుంది. బ్రహ్మముఖము నుండి బయటకు వచ్చిన వీరు మంత్రం మాత్రమే, మంత్రమే శరీరముగా కలవాడు. మన మంత్రప్రాణ చేతాయాన వీర్యవాన్ విత్తి జయ నయ హంసనారాయణ ప్రభావిధు అని వారి పేర్లు. ఈ పేర్లను పరిశీలిస్తే ఇవి మానవుడు సాధింపదగిన విషయాలను అర్థమవుతాయి. ఇవి సూర్యుని వల్ల జీవకోటికి భౌతిక మాత్రం కూడా సాధ్యమవుతున్నాయి. అందువల్ల ఆ బింబం సాధ్యరూపం. అంతేకాదు, సామాన్యులకైనా మన దృష్టి కంటే శాస్త్రవేత్తల దృష్టి చేత సాధింపదగిన వాడిని భావించిన భౌతికవాదులకు సరిపోను. సాధ్యాయ నమః అని స్తుతి. బడా రూపముగా ఉన్న ఆదిత్య పట్టమ సంధ్యాదేవికి అశ్వరూపంగా ఉన్న ఆదిత్యుని కలిగిన వాళ్ళు అశ్వినీలు. వీరిద్దరు రూపం సూర్యునిదే అని భావం. మామూలుగా బళభ అంటే ఆడగుర్రం అని, కానీ ఇక్కడ బళభ అంటే సముద్రాగ్ని, అగ్ని అంటే విద్యుత్ అని అర్థం కనుక ఆ బళభ విద్యుత్ అశ్వం అంటే కిరణం ద్వారా స్వస్థితిని అనగా నిలకడను పొందుతుంది. అందువల్ల సూర్యుడు అశ్వినుల రూపంలో అశ్వినుల దేవ వైద్యులు. సహస్ర హృదయం భూమి పరం వ్యోమ సహస్రవృత్ అశ్వినా భుజ్యుమ్న సత్క సత్య విశ్వస్య జగతి సతి అని అశ్వినులు దేవవైద్యులుగా శృతి వర్ణించబడింది. దృశ్యమాన జగత్తు సూర్యుడు డాక్టరు నర్సు కూడా. అందుకనే అశ్వినే నమః అని స్తుతి. మరుత్ అంటే నాశనం లేనిది, అది వాయువు. అది నాశనమైతే జీవజాలం నాశనం అవుతుంది కదా. ప్రధాన వాయుమండలాలు 7 అని, ఒక్కొక్క వాయుమండలం మళ్ళా 7 వాయు భాగాలు ఉంటుందని, అందువల్లనే మొత్తం మరుత్తులు 49 అని మన గ్రంథాలు చెప్తున్నాయి. ఈ వాయువులన్నీ సూర్యుడే ఆధారంగా పడుతున్నాయి కనుక వాయువుల్ని సూర్యరూపంగా భావిస్తున్నాం కనుక మరుతే నమః అని స్తుతి. అలాగే ఆలోచనలు కలిగించేవాడు కలిగించేవాడు సూర్యుడు అనే తేజం వలన ఈ చలనం కలుగుతుంది కనుక సూర్యుడిని మనముగా ఆరాధిస్తాం కనుక మనవే నమః అని స్తుతి. శరీరాన్ని, గతిని, జ్ఞానాన్ని కలిగించిన పరిమళ చేకూర్చే ప్రాణిగత ప్రాణవాయువు సూర్యుడే కనుక వాయువే నమః అని స్తుతి. స్వయంగా తానే ప్రాణులందు ప్రతిష్ఠించబడి ప్రాణ సంబంధమైన సర్వశక్తి అయిన ఒకనొక అగ్ని శక్తికి అగ్ని అని పేరు. అంటే ప్రాణి అప్రాణి కాకుండా చూసే టెంపరేచర్ అనమాట. ఆ వహ్ని శక్తి సూర్యుని వలన కలుగుతుంది కనుక సూర్యుని వహ్ని రూపంగా భావించి వహ్నియే నమః అని స్తుతి. ప్రజ అంటే పుట్టు లక్షణాలు గల జీవులు, ఆ జీవుల ప్రాణం గల ప్రజా ప్రాణుడని భావం పిలుస్తాం. ప్రజా ప్రాణాయ నమః అని స్తుతి. అలాగే సూర్యుడు ఋతుకర్త. ఋతువు అంటే సంవత్సర రూపమైన కాలంలో వసంతాది అవాంతర భేదం. ఈ భేదం సూర్యుని వల్ల కలుగుతుంది. అలాగే ఋతువు అంటే జ్ఞానం, దాని ప్రధాన కారణమైన వాడు సూర్యుడు కనుక ఋతుకర్తే నమః అని స్తుతి. ఆయనే ప్రభాకరుడు. ప్రభాకరాయ నమః. ఉపాసించబోయే రామునికి అగస్త్య మహర్షి సూర్యుని యొక్క స్వరూపం పరిచయం చేశారు. సూర్యుడు ఈ సర్వ సృష్టికి కొన్ని సందర్భాల్లో ప్రత్యక్షంగాను మరికొన్ని సందర్భాల్లో పరోక్షంగాను కారణమవుతున్నాడని శాస్త్రీయ దృక్పథాన్ని వివరించారు. బాగా ఎండ దెబ్బ తగిలినా వాడిపోవచ్చు, అసలు ఎండనే ఎరగకపోయినా పోలిపోవచ్చు. కనుక యుద్ధ భూములు అనేక దుర్గంధాలు ఆగ్రాణింపులో శారీరక తేజాన్ని కోల్పోయిన రామచంద్రమూర్తికి ఆదిత్య రూప ఉపాసన అగస్త్య మహర్షి చేశారు. నిస్సత్తున వెంటనే తగ్గాలి, రావణ సంహారం చేసి తొందరలో జయాన్ని పొందాలి. అందుకని సౌర చికిత్స చేయడానికి పూనుకున్నవాడు మందు యొక్క గొప్పతనం కాసేపు చెప్పినట్టు రామునికి ఇంతవరకు అగస్త్యులు ఆదిత్యుని స్వరూపాన్ని వివరించారు. స్వస్తి. మంగళాశాసన పరమదాచార్యపురం సర్వైస్య పూర్వైరాచార్య సకృపాయ ఆస్మ. ఈ వీడియో కనుక 10 మందికి షేర్ చేయండి. సనాతన ధర్మ ప్రచారం.
ఉద్దేశించబడింది. స్వస్తి, జై శ్రీరామ్.